నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక లోకేష్ గారు చేసినటువంటి ట్వీట్కి అనాలిసిస్ పద్ధతిలో ఒక విషయం చెప్తున్నాను. అది ఏంటంటే పెన్షన్ సంబంధించినటువంటి ఇష్యూ. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎంత ఖర్చు పెట్టాడు, దేనికి ఖర్చు పెట్టాడు, తర్వాత ఈ గవర్నమెంట్లో ఎంత ఖర్చు పెట్టబోతున్నాము, ఏం చేయబోతున్నదో ఒక చిన్న అనాలిసిస్ చూద్దాం. 2014-19 మధ్యలో tdp government ఉన్నప్పుడు పెన్షన్ రూపంలో వచ్చేసి 27,542 కోట్ల రూపాయలు సంవత్సరం మొత్తం మీద ఖర్చు పెడితే నెలకు వచ్చేసి 459 కోట్లు అవుతుంది. అదే 2019-24 మధ్యలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మొత్తం పెన్షన్లు చేసినటువంటి ఖర్చు వచ్చేసి 88,651 కోట్లు, అంటే నెలకి రమారమి 1,477 కోట్లు. ఓకేనా? అదేవిధంగా అర్హత కలిగినటువంటి అందరికి కూడా ఈ 5 సంవత్సరాల్లో 2,74,000 లక్షల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇంకొక 1,84,000 లక్షల కోట్ల రూపాయలు వచ్చేసి నగదు రూపంలో కాకుండా వేరే రకరకాల రూపాల్లో అందించడం జరిగింది. ఈ మొత్తం కూడా టోటల్ అమౌంట్ మొత్తం కూడా డీబీటీ, నాన్ డీబీటీ అకౌంట్ ద్వారా కానీ డైరెక్ట్ చేతి ద్వారా ఏదో ఒక రూపాన్ని అయితే మాత్రం ప్రజలకు అందించడం అనేది జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిపాలన. ఆ పరిపాలన వల్ల రాష్ట్రం శ్రీలంక అయిందా, లేకపోతే ఇంకొకటి అయిందా, ఇంకొకటి అయిందా, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉన్నటువంటి స్టేట్మెంట్ ఇస్తారు, దాన్ని మనం పట్టించుకోం. అయితే ఇప్పుడు tdp government వచ్చి సూపర్ 6 ఇచ్చింది. మరి సూపర్ 6కి ఎంత ఖర్చు అవుతుంది అనేది మేము ఊహకే వదిలేస్తున్నాం. ఎందుకు చెప్తున్నానంటే గత ప్రభుత్వం చేసినటువంటి అవకతవకల వల్ల మనకి మంచి మ్యాండేట్ ఇచ్చారు. సో మనం కూడా ఆ ప్రభుత్వం చేసినటువంటి అవకతవకలు చేయకుండా ఉంటే మనకి ఇదే మ్యాండేట్ కంటిన్యూ అవుతుంది. ఒకవేళ అలా కానీ జరిగినట్లయితే రివర్స్ అవుతుంది, వాళ్ళది ఇటు ఇది అటు. కాబట్టి ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు గతాన్ని వదిలేయండి. ఇప్పుడు ప్రజలకు మనం ఏం చేస్తాం, ఏం చేయగలం, ఎలా చేస్తాం, ఎలా చేయగలం. ఇప్పటికే విద్యార్థులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. రైతులకి రైతు భరోసా ఎంత లేట్ అయిందో ఒకసారి చూడండి. కాబట్టి ఏదైతే మనం మాట ఇచ్చున్నామో అవన్నీ కూడా టైం టు టైం ఇచ్చే విధంగా చూస్తారని చెప్పి ఆశిస్తున్నాం. జై హింద్.